శ్రీ గురుదత్త జయ గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం సమర్థ రామదాసు వారి యొక్క దివ్య లీలల వైభవంలో మనం 52వ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా విఠల్ బాబా వారి పాదపద్మాలకి, మాతా నిరంజనానంద మాతాజీ పాదపద్మాలకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని ఇవాళ మనం లీలా వైభవంలోకి వెళుతున్నాం. అయితే నిధిధ్యాస స్వామివారిది శ్రద్ధ, సహనం, జ్ఞానము, ఉదారత్వము, సమభావము, ప్రేమ, సంతోషము, తృప్తి, శాంతి, వినయం, విధేయత్వం, ఉత్సాహం, శౌర్యం, ధైర్యం, కీర్తి, ధర్మనిరతి, ఆత్మవిచారణం చేసే బుద్ధి, వివేకం, వైరాగ్యం, ముముక్షత్వం, శమదమాది సకల సాధనలు చేసినటువంటి స్థితి సహజంగా కలుగుతూ ఉంటుంది. ఈ సాక్షాత్తు దత్తస్వరూపులు గురువులకు గురువు, పండితులకి, పామరులకి, రాజులకి, యోగులకి అందరికీ గురువే. అంటే లోకానికే గురువు. కాబట్టి వారి లీలాశ్రవణానికి అంత ఫలితం ఉంటుంది. చిన్న చిన్న విషయాలు మనం అమలు చేసుకుంటే అదే గొప్ప సాధనగా మారుతుంది. ఒకసారి సమర్థుల వారు శిష్యమండలిలో ఒక చెట్టు కింద కూర్చుని వారికి ఈ విధంగా చెప్తున్నారు. ఏమిటని? శ్రీరామచంద్రమూర్తి యొక్క కృప అల్పప్రాణి అయినటువంటి ఉడతకి లభించింది. దాని యొక్క సహాయాన్ని స్వీకరించి దాని ప్రేమతో స్పృశిస్తే ఆ ఉడత పులకించింది. దానిపైన శ్రీరామచంద్రమూర్తి తాలూకా వేళ్ల గుర్తులు ఏర్పడి అప్పుడు అది శ్రీరామ ప్రభువుని ప్రార్థించింది. ఈ గుర్తులు ఇలా ఏర్పడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ప్రభు, ఇది నాకు అహంకారం పెరగడానికి కారణమవుతుంది. నా తోటి ఉడతలకు కూడా ఈర్ష్యకును కారణం అవుతుంది. కాబట్టి మా జాతికంతటికి ఇదే రకమైనటువంటి గుర్తులు ఏర్పడేటట్లు వరమియ్యి, అప్పుడు అందరికీ సంతోషం కలుగుతుందని ప్రార్థించింది. సమర్థులు వారు చెప్పి ఈ రకంగా తోటి వాళ్ళంతమందిని సంతోషానికి ప్రతి వాళ్ళు కోరుకోవాలని ఉద్భవించారు మనకి. ఇంతలో ఒకరెవరో దూరంగా మన ధాన్యాగారం వద్ద శబ్దం వినపడుతోంది. గలగలలాడుతూ కూర్చున్న వారంతా లేచి దొంగలు అన్నారు. ధాన్యం మూటలు కట్టుకుంటున్నారని చూసి వచ్చిన వాళ్ళు చెప్పారు. చాలామంది ఉన్నారు, మనమేం చేయగలము ఒకరన్నారు. అలా తలా ఒక మాట చెప్తూ ఉంటే సమర్థులు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. అంతలో కళ్యాణస్వామి చేతిలో ఒక దుడ్డు కర్రతో వచ్చి కనిపించాడు. కళ్యాణ్, ఏమిటి ఆడావిడ, ఆ చేతిలో కర్ర ఏమిటి? వాళ్ళని కొట్టి చంపేస్తావా? అసలు నీ ఆకారం చూస్తేనే జడుచుకుని చస్తారు వాళ్ళు అన్నారు. తిరిగి సమర్థులే, అయినా మనం సాధువులు, మన వద్ద ఏమి దోచుకుంటారు వాళ్ళు? వాళ్ళు అనగానే అన్న ఉన్నదే దోచుకుంటున్నారు అన్నాడు కళ్యాణ్. ఉన్నదేది మనదేది కాదు, అంతా శ్రీరామచంద్రమూర్తిది అన్నారు సమర్థులు. అయితే దొంగతనంగా తీసుకువెళ్ళేది తప్పు కిందే వస్తుంది కదా గురువుగారు అన్నాడు. దానికి ఫలితం దండన కాదా అన్నాడు కళ్యాణ్. దానికి సమర్థులు, నువ్వు పరాయివాడివనే భావం విడిచిపెడితే అందులో ఉంటే దేవుడి సొమ్ములో వారికి భాగం ఉందని, దానికి వారు అర్హులని తెలుస్తుంది.
అలాగా, అయితే వారు దోచుకుని పోనివ్వండి. బీదసాదలకి పంచిపెట్టడంలో న్యాయం ఉన్నదని, ఇలా దొంగతనానికి ప్రజలను ప్రోత్సహించడంలో ఏం న్యాయం ఉన్నదో, ఏమైనా ఎదురైతే గురువుగారితో వాదన చేసిన దోషం వస్తుంది అని తనలో తానే గొణుక్కుంటూ అలాగే నిలబడ్డాడు కళ్యాణ్. ఏమిటి కళ్యాణ్, నేను నిన్ను గురుధిక్కారం చేశావని ఏమి అననులే, కానీ నీ బాధ ఏమిటో చెప్పు అన్నాడు. కళ్యాణ్ మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ నేనేమనుకోను, నీ బాధ చెప్పుకోవడానికి అభ్యంతరం ఎందుకు, నువ్వు వేరు నేను వేరు కాదే అని గురుదేవులు మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటే మహారాజ్ అందరిలో అన్ని జీవుల్లో ఉన్నది పరమాత్మే. సరి, మరి పాపం పుణ్యం నేరము శిక్ష ప్రేమ దండన స్వర్గం నరకం మంచి చెడు యుక్తం అయుక్తం విహితం అహితం ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి, ఎందుకు ఏర్పడ్డాయి? మానవులందరూ ఒకే స్థితిలో ఉండడం లేదు. ఇవి మన కళ్ళెదుట కనిపించే విషయమే. ఇక కష్టపడి సంపాదించాలన్న పద్ధతిని అందరూ అవతలపెట్టి ఎవరికి దొరికింది వారు తింటారు. ఇదే భగవంతునికి ఇష్టమైతే మంచిదే. వారు కూడా భగవంతుడి బిడ్డలేరని తమరన్నారు కాబట్టి ఇంక నేను చేయగలిసింది ఏమీ లేదు. మీ ఆజ్ఞ ఎలాగైతే అలాగే. సమర్థులు లోపల నవ్వుకుని, సరే నీ బాధ నేను చూడలేను, కానీ పోయి వాళ్ళను కొట్టకుండా చంపకుండా ఏమిటి చేస్తావో చెయ్యన్నారు. అంతే, ఒక్క దూకు దూకి పరిగెత్తాడు కళ్యాణ్. జై జై రఘువీర సమర్థాన్ని కేకపెట్టేసరికి ధాన్యం మూటలు నెత్తికెత్తున్న దొంగలు అడుగు ముందుకు పడలేదు. అలాగే స్తంభించిపోయి నిలబడ్డారు. అక్కడే నిలబడండి అనగానే నిలబడ్డారు. నెత్తిపైన మూటలతో అంతలో చేతిలో కర్రతో దగ్గరకు రాగానే వాళ్ళు వణికిపోతున్నారు. కదలకుండా వాళ్ళందరినీ అలాగే నిలబెట్టి వాళ్ళ చుట్టూ ఒక గీత గీశాడు తన కర్రతో. ఈ గీత దాటేరో మీ సంగతి చెప్తానని బెదిరించి నిలబెట్టి సమర్థుల దగ్గరకు వచ్చాడు. కోపం కాస్త తగ్గింది. సమర్థులు ఏం చేసావు వాళ్ళని అన్నారు. ఏమీ చెయ్యొద్దన్నారు కదా, అందుకే నిలబెట్టి వచ్చాను. ఏం చేయాలో తమరే నిర్ణయించండి అన్నాడు. నిన్ను చూసి వాళ్ళ ప్రాణాలు పైపైన పోయేటట్టున్నాయి అని నవ్వి, సరే వాళ్ళని ఇక్కడికి తీసుకునిరా. కళ్యాణ యువతలకు రాగానే వాళ్ళు గీత దాటి పారిపోవాలని ప్రయత్నించగా వారికి కళ్ళు కనిపించకుండా అయ్యాయి. తప్పు తెలిసి అందరూ ఏడుస్తున్నారు. ఆ మూటలు అక్కడే పెట్టేసి కళ్యాణ్ వచ్చి పదండి గురువుగారి దగ్గరికి అనగానే వాళ్ళకి చూపు పోయిందని ఏడ్చారు. వాళ్ళందరినీ చేయి పట్టుకుని తీసుకొచ్చి గురుదేవులు ఎదుట నిలిపాడు. వారందరూ పశ్చాత్తాపంతో సమర్థులు వారిని శరణు పొందారు. వారికి శ్రీరాముల వారి ప్రసాదం తినిపించి తిరిగి దృష్టిని ప్రసాదించారు సమర్థులు. వారిని ఎందుకు ఈ దొంగతనం చేశారని ప్రశ్నిస్తే మాకు తినడానికి తిండి దొరకక ఇలా చేసామని చెప్పారు వాళ్ళు. అయితే రేపటి నుండి వచ్చి ఇక్కడే అందరూ భోజనం చేయండి అన్నారు. వాళ్ళంతా, స్వామి మేము వచ్చి ఊరక తినిపోతే మాకు పుట్టగతులు ఉండవు, తగినంత పని చెప్పండి, చేసి తింటా ఉన్నారు. ఇప్పుడు సమర్థులు వారు ఆయా శ్రమ భూమి ఎంత ఉన్నదో అదంతా దున్ని సేద్యం చేయండి. వాళ్ళకి ఎంతో సంతోషమైంది. చుట్టూ ఉన్న అడవంతా శుభ్రం చేసి చక్కగా నది నీళ్లు మూసి సస్యశ్యామలం చేశారు. సమర్థులు వారు ఈ విధంగా ఆచరణ సిద్ధాన్ని సమర్థించేవారు అని చెప్పి నిత్యానందుల వారు తర్వాత లీలను వినిపించారు.
సమర్థుల వారి శిష్యమండలి మధ్యలో కూర్చుండి ఉన్నప్పుడు ఒక ప్రశ్న వేశారు. మాయా అనేది నిజమా మిథ్య అని అడిగారు. అందరూ వాళ్ళలో వాళ్ళు తర్కించుకుంటున్నారు. మాయ మాయే గాని సత్యం ఎలాగవుతుంది? గురుదేవులేమి ప్రశ్న వేశారు. అర్థం లేని ప్రశ్న అనుకున్నాడు వాసుదేవ గోసావి. పూర్వం గర్వభంగం పొందినటువంటి సదాశివశాస్త్రి మిగిలిన శిష్యులందరూ ఏమి చెబితే కూడా గురువుగారి వద్ద మనకు పరాభవమే, ఆయన తిమ్మిని బ్రహ్మిగాను బ్రహ్మిని తిమ్మిగా చేస్తాడు అని భయపడి ఎవరూ మాట్లాడకుండా ఊరుకున్నారు. వాసుదేవ గోసావి గారు, అదేమిటి స్వామి, బ్రహ్మసత్యం జగత్తు మిథ్య అన్న విషయం ప్రశస్తమై ఉన్నది, జగత్తంతా మాయాస్వరూపమే కాబట్టి మిథ్యయే అని రూఢిగా చెబుతున్నారు అన్నాడు. అప్పుడు సమర్థులు వారు, వాసుదేవ, చక్కగా విచారణ చేసి నిర్ణయం తీసుకున్నావా, ఆలోచించి చెప్పు అన్నారు. ఇంతలో ఆలోచించేటంత కష్టమే ఉన్నది మహారాజ్ అన్నాడు గోసావి. సమర్థులు వారు, జగత్తుని మాయ అన్నావు అంటే మాయ ఉన్నట్లేగా మరి సత్యం కాదని ఎలా చెప్తావు? వాసుదేవ గోసావి, అవును మహారాజ్, ఎంత ఆలోచించినా జగత్తు మాయ, అదే మిథ్య, అదే మాయ, ఇంకేమిటి అన్నాడు. అప్పటికి అందరితో ఏమిటి ఆయన చెప్పింది మీకేమైనా అర్థమైందా అంటూ నవ్వుతూ ప్రశ్నించాడు. అందరూ అయోమయంలో పడ్డారు. కొన్ని రోజులు గడిచిపోయాయి. ఈ విషయాన్ని అందరూ మర్చిపోయారు. ఒకరోజు సమర్థుల సమక్షంలో గారడీ ప్రదర్శన చేసిన వారి మన్ననలు పొందాలని ఒక గారడీ వాడొచ్చాడు. సరే, ఆశ్రమవాసులందరికీ వచ్చి కూర్చోవాలని సమర్థులు ఆదేశించారు. ఆ ప్రకారంగా అందరూ వచ్చి గారడీ విద్యను చూస్తున్నారు. ప్రదర్శన ప్రారంభంలో గారడీ వాడొచ్చి సమర్థులకి పాదాభివందనం చేశాడు. తర్వాత ప్రదర్శన మొదలైంది. గారడీ వాడు ఒక తోలు ముక్కను చూపి, ఇదిగో ఈ తోలు ముక్కని ఇప్పుడు సర్పంగా మారుస్తున్నానని మంత్రం చదివాడు. అది సర్పంగా మారింది. అందరూ చూస్తున్నారు. సమర్థులు వారు వాసుదేవ గోసావితో, అదిగో సర్పం అన్నారు. అది మాయాసర్పం స్వామి అన్నారు. మాయ సత్యమా మిథ్యేనా అని మళ్ళీ పాత ప్రశ్న వేశారు స్వామి. వాసుదేవ గోసావి మళ్ళీ పూర్వపు సమాధానమే చెప్పాడు. మాయ మిథ్యయే కానీ సత్యం ఎలాగవుతుంది అన్నాడు. ఆ గారడీ వాడితో సర్పాన్ని వాసుదేవ గోస్వామి వారి చేతికిచ్చి పట్టించమన్నారు. అలా తెచ్చిన సర్పం అది మాయే సర్పం అని పట్టుకోమన్నారు. వాసుదేవ గోసావి కొంత భయం భయంగా దాని మూతిని గుప్పిట్లో పట్టుకున్నాడు. అలా పట్టుకోగానే అది మన చేతిని కాటేసింది, ఆయన చేతిని కాటు వేసింది. తటాలను వదిలేశాడు. బాధతో విలవిలలాడుతున్నాడు. సమర్థులు వారు, అది మిథ్యయే కదా, నువ్వెందుకు బాధపడుతున్నావు అని ప్రశ్నించారు. అది మిథ్యయే కానీ నా బాధ మాత్రం సత్యం, నన్ను తమరే రక్షించాలంటూ పాదాలను పట్టుకున్నాడు. ఆ గారడీ వారిని పిలిచి సర్పం యొక్క కాటు దగ్గర నుండి విషం తీసుకోమని ఆజ్ఞాపించారు. ఎక్కడ కాటు వేసిందో అక్కడే మళ్ళా కనిపించి దాని పడగపై తట్టితే ఆ విషం వెనక్కి తీసుకుంది ఆ పాము. వాసుదేవ గోసావి బాధ తగ్గింది. కానీ అది కుట్టిన చోట ఒక గుర్తుగా ఒక మచ్చ ఏర్పడింది. సమర్థులు, వాసుదేవ, మాయ సత్యమా మిథ్యేనా, ఏమిటిప్పుడు అర్థమైందని ప్రశ్నించారు. ఆయన చేతులు జోడించి, సద్గురునాథ, మాయ మిథ్యయే గాని సద్గురుని కృప లేకపోతే సత్యమే బాధిస్తుందని అర్థమైందన్న. సమర్థులు, ఓహో, నీకు సత్యం బోధపడిందా, అనుభవమైందా అని ప్రశ్నిస్తే, మహారాజు గారు బాగా అర్థమైంది, అది నాకే కాక అందరికీ కళ్ళకు కట్టినట్లు చెప్పారు కదా ఇది అని.
సమర్థులు వారు భక్తమండలి పరమాత్మ పరబ్రహ్మం సత్యం నిత్యం వీటన్నిటి గురించి చెప్పారు. నిత్యానందులు వారు గంభీరులై తర్వాత వృత్తాంతం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. చిరునవ్వులు చిందిస్తూ మహాభారత యుద్ధంలో అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ తన విశ్వరూపాన్ని చూపించి సర్వము తానే ఉన్నట్లు తెలిపారు. అలా విశ్వమంతా తానే ఉండగా ఎవరు ఎవరిని చంపడానికి ఉన్నది సందిగ్ధమే కాబట్టి అర్జున, నీకు నిర్దేశించబడినటువంటి స్వధర్మ పాలనలో నువ్వు ముందుకు వెళ్ళాలే గాని పాపపుణ్య విచారం చేయవలదని బోధించారు. అంతేకాదు, నీ తలంపులను పూర్తిగా విడిచిపెట్టు, నన్ను శరణు పొందు, నీ యొక్క భారమంతా నేను వహిస్తాను. అంటే నీకు ఏ విధమైన పాపమును అంటకుండా సకల పాప విముక్తుణ్ణి చేస్తాను అని వాగ్దానం చేశారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసుచ అని భగవద్గీతలో ఉన్నది మనకి. శివాజీ చేత సమర్థులు వారు యుద్ధం చేయించడంలోని, ఆపదల రక్షణ కల్పించడంలోని, విజయ పరంపరలు ప్రసాదించడంలోని జరిగింది. ఎన్ని విజయాలు సాధించినా శివాజీ రాజుకి ఏనాడు తాను సాధించగలిగానన్న అహంకారం తలెత్తలేదు. అదే సాధనలో రహస్యం. ప్రతి క్షణం తన గురుదేవులలోని ఆర్తితో శరణు పొందాడు. సుస్థిర రాజ్యస్థాపన అనంతరం తాను తపస్సు చేయాలనుకునే కోరికను అప్పుడప్పుడు వెల్లడించాడు. సమర్థులు నువ్వు సాధన చక్కగానే చేస్తున్నావు కదా అని సమర్థిస్తూ వచ్చారు. అతనికి ఆదేశించిన ధర్మరక్షణే సాధన. సమర్థులు వారు ప్రసన్నులై మన చేత శ్రీరామ ప్రభు ఎంతవరకు చేయించి ఉంటాడో ఆయన ఇష్టానుసారం మనం నడుచుకోవాలి. జీవితమే ఆయన పాదార విందాల యందు సమర్పణ చేసి నడుచుకోం. ఇంతకన్నా పరమార్థం నీ జీవితానికి ఏమి కావాలి రాజా? ఇప్పుడు నీ స్థితి ఎవరికీ కలగదు. సకల సంపద నీది కాదనే భావం పూర్తిగా నీకున్నది. నీ శరీరం, నీ సంసారం నీది కాదు. నువ్వెప్పుడు, నీవెవ్వడు, నేనెవ్వడు అని సమర్థులు వారు వివరిస్తూ వివరిస్తూ ఉండగానే శివాజీకి సమాధి స్థితి కలిగింది. కొంతసేపు అలాగే ఉండి తిరిగి అతనికి మామూలు స్థితి కల్పించారు. శివాజీరాజు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సమర్థుల వారు కూడా చాలా ఉదాసీనతో కనిపించారు. సమయం కనిపెట్టి ఉద్ధవుడు సమర్థుల వద్దకు చేరి, గురుదేవా, ఈసారి శివాజీలో ఎంతో మార్పు గమనించాను. చాలా సంతోషంగా ఎటువంటి సందేహాలు లేని స్థితిలో పరమానందంతో తేలియాడుతూ వెళ్ళాడు. ఇందులో ఏదో విశేషం ఉన్నది. కానీ వారు వెళ్ళిన తర్వాత తమరెందుకో సంతోషంగా లేనట్లుగా మాకు అర్థమవుతున్నది అని అన్నాడు. సమర్థులు వారు అన్నారు, ఈనాటికి 60 దినములు, 60 రోజులు అతనికి ఇహలోక నివాసము, ఇహలోకవాసము, భూమిపైన అతని కార్యం పూర్తి అయిపోయింది అన్నారు. ఉద్ధవుడు ఆశ్చర్యంతో, గురుదేవా, ఇంకా మ్లేచ్ఛలను మదం అణిచే కార్యం కొంత మిగిలి ఉండిపోయిందని భావిస్తున్నానన్నాడు. నా శిష్యులలో కళ్యాణస్వామి నువ్వు తెలివైన వారు కాబట్టి మీ వంటి శిష్యుల వలన నా సాంప్రదాయం వృద్ధి చెందుతని ఆశిస్తున్నాను.
నువ్వు ఇలా జారిపోవటం నాకు ఇష్టం కాదు. ధైర్యంతో ఉండు. శ్రీరామ ప్రభువు శాశ్వత ధర్మస్థాపన చేస్తాడు. మన చేతనైనది మనం చేసాం. శివాజీ సమయం అయిపోయింది. తర్వాత నాకును కర్తవ్యం పూర్తయిపోతోంది. చిగురుటాకులు వస్తూ ఉంటాయి, పండుటాకులు రాలిపోతూ ఉంటాయి. సహజమైనటువంటి ఈ ప్రకృతి చర్యని ఇలాగే కొనసాగించాలి. అంతా దైవాధీనమే అని పలికి ఇక పైన మాట్లాడకుండా ఊరుకున్నారు. ఉద్ధవుడు అలాగే ఈ విషయాన్ని మనస్సులో పెట్టుకున్నాడు. శివాజీ మంత్రులందరితో సంప్రదించి ముందు జరగవలసిన కార్యం అంతా కూడా వ్రాతప్రతులు రాశాడు. తనకు అంతిమ సమయం అంటే రాకపోతోంది అని తెలుసుకున్నాడు. నిరంతర ధ్యాన సమాధిలో ఎక్కువగా గడుపుతున్నాడు. చైత్రమాసం శ్రీరామనవమి ఉత్సవాలకి చాపల్ మఠానికి వెళ్ళలేదు. సమర్థుల వారు కూడా శ్రీరామనవమి ఉత్సవాలు ఈ సంవత్సరం శిష్యులే నిర్వహించాలని శాసించేసరికి ఈ హఠాత్తుగా చేసిన నిర్ణయాన్ని వారు కూడా అర్థం చేసుకోలేక తికమకపడ్డారు. శిష్యులందరూ చేరారు. కొన్ని విషయాలలో వారిలో వారికి మనస్సు కుదరక స్పర్ధించుకున్నారు. ఎలాగో ఉత్సవాలు పూర్తి చేశారు. దివాకర్ భట్టు నేతృత్వంతో గొడవలు సర్దుబాటు అయ్యాయి. ఈ విషయంపై సమర్థుల వారిని దర్శించి వారికి నివేదిక సమర్పించాలని చైత్ర పూర్ణిమ ఉత్సవం పూర్తి చేయించి వచ్చిన దివాకర్ భట్టు తర్వాత అంతమందికి అప్పుడే వచ్చిన వార్త శివాజీ మహారాజ్ పరమపదించారని తెలిసింది. కొన్ని రోజులు వాళ్ళంతమంది సమర్థుల వారి సన్నిధిలో ఉండాలని అన్నారు. కానీ సమర్థుల వారి గది నుండి బయటకు రాలేదు. తరువాత శివాజీ మంత్రులు వచ్చి గురుదేవులను అర్థించారు. తమరే వచ్చి సంభాజీకి పట్టాభిషేకం చేయించాలని కోరారు. కానీ సమర్థుల వారు దివాకర్ భట్టుని తర్వాత తమ ప్రతినిధిగా పంపించారు. కానీ తాము మాత్రం రాలేను అన్నారు. ఎటువంటి సంఘటన కూడా సమర్థుల వారిని కదిలించలేదు. కానీ శివాజీ వియోగం మాత్రం వారిని కన్నీరు పెట్టించింది. శివబా శివబా, నీ వంటి శిష్యరత్నాన్ని దూరం చేసుకుని ఇంకా నేను ఎవరి కోసం ఉండాలి అని వారిలో వారే కుమిలిపోతూ చూశామని అక్కాబాయి ఉద్ధవుడు కన్నీరు పెట్టుకున్నారు. దాదాపుగా కొన్ని నెలల తర్వాత గది నుంచి బయటకు వచ్చి దక్షిణం వైపునున్న వరండాలో ఆసీనులయ్యారు. శిష్యమండలి అందరూ వచ్చి నమస్కారం చేసుకుని తర్వాత చాఫల్ మఠంలో గొడవలెందుకు వచ్చాయని అక్కాబాయిని ప్రశ్నించారు. ఆమె ఉద్ధవస్వామిని విచారించమన్నది. ఉద్ధవస్వామి జరిగినదంతా చెప్పి తమరు సరియైన నిర్ణయం తీసుకోకపోతే ఇలాగ గొడవలు రావడం అలవాటుగా అయిపోతుంది అన్నారు. ఒకరోజు సంభాజీరాజు వచ్చి గురుదేవుల పాదాలపై పడి శివాజీ పేరు నిలబెట్టాలి, అతనికి హితవు మాటలు చెప్పారు. నీ వద్ద ఉండే మంత్రులందరూ నీ తండ్రి అంతటి వారే ఉన్నారు, వారిని గౌరవించమని బోధించారు. సంభాజీ గురుదేవులకు నమస్కారం చేసి వెళ్ళాడు. మహారాష్ట్ర యొక్క భవిష్యత్తును శ్రీరామచంద్రమూర్తికి వదిలి మిన్నకున్నాడు అని తెలిపి, ఎంతటి మహాత్ములైనా ఈ సృష్టినంతటినీ బాగు చేయలేరు. వారి వారి కర్మ ప్రభావమే వ్యక్తుల్ని వశం చేసుకుని ఆడిస్తూ ఉంటుంది. జయ జయ రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని నామస్మరణ చేస్తూ అందరూ శృతి కలిపారు. అయ్యా, ఇవాళకి.